తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, గౌడ రాజ రాజకీయ నాయకులందరికీ నా మనవి చేయమని ఏమనగా, గౌడుల కష్టాలు చూడండి ఒకసారి. గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు గౌడ సోదరులు ఎవరు తాళెక్కలేని పరిస్థితి. ఒకవేళ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులలో కష్టపడి ఎక్కాలని ప్రయత్నిస్తే ఇగో ఇలా బ్యాక్ చూడండి, ఇగో తాళ్ళు ఇంత పదనున్నది. కొంచెం వర్షం వెలిసిన తర్వాత ఎక్కినప్పటికీ కూడా గత ఒక నాలుగైదు గజాల అటువంటి గజాలు అంటే లొట్ల దాకా నిలబడలేని పరిస్థితి. ఓ పక్క మోకేసుకుని ఓ పక్కకు నిలబడాలి. ఇటువంటి పరిస్థితుల్లో గౌడులు ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. తాడు జారినట్టయితే తనను నమ్ముకొని ఉన్నటువంటి కుటుంబం ఎటుగాని పరిస్థితి. చచ్చిపోతే ఇచ్చినటువంటి ఎక్స్గ్రేషియాలు కాకుండా గౌడుల కోసం రైతులకు ఎలాగైతే పంట నష్టపోతే నష్టపరిహారం ఇస్తున్నారో, పంట పండించడం కోసం పెట్టుబడి కోసం రైతు బంధు ఎలా ఇస్తున్నారో గౌడులకు కూడా అలాగనే గౌడ బంధు కానీ పెట్టుబడి కోసం పంట నష్టపోయినట్టు గౌడులు ఇప్పుడు గత పోద్దాళ్ళ పంచలి ఇప్పటి వరకు గత పోద్దాళ్ళ పంచలి ఇప్పటి వరకు ఎలాగైతే నష్టపోతున్నామో అప్పుడు వాతావరణం అనుకూలించక పోద్దాలు వారలేదు, పరద పరదాల మీద కళ్ళే అమ్ముడు పోదు. ఈ పనదాళ్ళ మీదను ఇలాంటి పరిస్థితి. ఇంకా కాయలు ఉన్నాయి, కాయలు ఉడవలేదు. వారం రోజుల నుంచి పడుతున్నటువంటి వర్షాలకు తాళ్ళు వారడం లేదు, ఎక్కే పరిస్థితి లేదు. ఇవాళ వస్తే మోదు కట్టెలే ఉన్నాయి తాటిగోలలు. దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌడ నాయకులు కానీ ఏలో ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే మనమంతా గౌడులం ఒక్కడిగా ఏకతాటి పైకి రావాలి, అందరం కష్టపడాలి అని మొన్న హుస్నాబాద్ నియోజకవర్గంలో పొన్నం ప్రభాకర్ కోసం కష్టపడ్డట్టు ఎలక్షన్లు వచ్చినప్పుడే గౌడ మిత్రులందరూ నాదా పార్టీ నాది ఈ పార్టీ మనందరం ఏకం కావాలి, ఓట్లు వేయాలి, మన కుల బాంధవులను గెలిపించుకోవాలని కొట్లాడినట్టే ఇప్పుడు కూడా ఏకతాటి మీదకి వచ్చి గౌడులకు గౌడ బంధు ఇవ్వాలని, చచ్చిపోతే ఇచ్చే ఎక్స్ప్రే ఎక్స్గ్రేషియా మాత్రమే కాకుండా బతికుండగానే మాకు జీవనోపాధి కావాలని, తాటి ఈత వనాలను పెంచాలని, వాటిని ఇప్పుడు ఏదో వర్షాకాలం అయిపోయిన తర్వాత ఇచ్చే ఈ ఏది కాటమయ్య మోకు సేఫ్టీ మోకులని మీరు మొన్న ఎక్కడో హైదరాబాద్లో ప్రారంభించారు. పల్లెటూర్లలో నిత్యం తాళ్ళ మీద సాహసం చేసే గౌడ్లకి ఇవ్వకుండా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇస్తే లాభం లేదు. దయచేసి ఇదే జీవనోపాధిగా బతుకుతున్నటువంటి గ్రామ శివార్లో మన పల్లెటూర్లలో ఉన్నటువంటి గౌడ సోదరులకు ఇచ్చి తక్షణమే ఇవ్వాలని, అలాగే ఈ వర్షాకాలంలో అందరికీ న్యాయం జరిగేలా చూడాలని, బతికుండగానే మాకు జీవనోపాధి కల్పించేటువంటి పథకాలు తీసుకురావాలని అందరికీ మనం మనవి చేస్తున్నాను.